వీడేంట్రా బాబు, హైదరాబాద్ లో ఎప్పుడు ఐదారు పోర్లు బిల్డింగ్లకైతే గోవా కట్టుకునేవాడు, ఇప్పుడేంటి కొబ్బరి తోటలో ఉన్నాడేంటి అనుకుంటున్నారా? నేనైతే మా గంగమ్మ తల్లి గావు జాతరకైతే మా ఊరైతే వెళ్ళానండి. గంగమ్మ తల్లి గావు జాతర అంటే కొబ్బరి కమ్మలతో పందిరైతే వేయాలి కదా. మా ఊర్లో కొబ్బరి కమ్మలు ఉండవు. మా ఊరు నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో గొల్ల జగన్నాథ పరిమిని విలేజ్ లో మా చుట్టాలు ఉన్నారు. అక్కడికైతే వెళ్ళాము. వెళ్ళిన వెంటనే కొబ్బరి తోటలకైతే వెళ్ళిపోయామా. ఒక గంట రెండు గంటల లోపు అయితే ఆ కమ్మకైతే అయితే పట్టుకొని రప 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 వంద కమ్మలు అయితే నరికేసి ఆ వంద కమ్మలు అయితే టాటర్కైతే లోడ్ అయితే చేసేసాము. నరికి నరికి టాటర్లు లోడ్ చేసేసరికి అలిసిపోయాము. కొబ్బరి చెట్టుకైతే కొబ్బరి బొండలు అయితే నెగ నెగ నెగల ఆడతని ఆ కమ్మకైతే అయితే పట్టుకొని ఆ కొబ్బరి బొండలు అయితే పది అయితే కిందకైతే లాగామా. అందులో ఒక సరైన బోండం అయితే తీసుకొని ఆ కమ్మకత్తితో అయితే ఆ కొబ్బరి బొండం కొన్ని తోలల్లా ఒలిసేసి ఆ బోండం అయితే పట్టుకొని నోటి దగ్గర ఇటు తాగుతుంటే అబ్బబ్బబ్బా అమృతమేనండి. హైదరాబాద్ లో తాగుతాము, ఒక బోండంకి వచ్చేసి డెబ్బై రూపాయలు ఇవ్వాలి. ఆ గ్లాస్ నీళ్ళు కూడా ఉండవు. ఫ్రీగా దొరికాయి కదా. నాలుగు బోండాలు అయితే తాగేసి ఆ టాటర్ మీద కొబ్బరి కొమ్మలు అయితే మా ఊరైతే తీసుకొని వెళ్ళిపోయాము. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోక అన్నం.